అక్షర సూరీడు, నిత్య కృషీవలుడు ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావుకు వరంగల్ వైద్యులు ఘనంగా నివాళులు అర్పించారు. మడికొండలోని ఈనాడు యూనిట్ కార్యాలయంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కాళీప్రసాదరావు నేతృత్వంలో వైద్య బృందం ఆయన చిత్రపటానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించారు. అక్షర శిఖరం ఒరిగిపోయిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. పత్రికా రంగంలో తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకున్న మహాయోధుడు రామోజీరావు అని గుర్తు చేసుకున్నారు. విపత్తుల వేళ బాధితులకు బాసటగా నిలిచి సామాజిక బాధ్యతను నిర్వర్తించిన మానవీయ మనిషిగా కొనియాడారు.
రామోజీరావు గారి వారి అకాల మరణానికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. అక్షరానికి ఉన్న విలువను రామోజీరావు గారు తాను ఈనాడు పేపర్ ద్వారా తెలియజేశారు. నేను మాత్రం ఈనాడు పేపర్ చదువుతూనే పెరిగాను, ఒక డాక్టర్ని అయ్యాను. ఏదైనా న్యూస్ నిజమా అది అబద్ధమా అని తెలుసుకోవాలంటే ఇప్పటికీ నేను ETV అన్న చూస్తాను, ఈనాడు పేపర్ అన్న చూస్తాను. అలాగే ఒక వ్యక్తి ఒక సాధారణమైన కుటుంబంలో పుట్టి అంచెలంచెలా ఎదిగి ఒక మహోన్నతమైన శిఖరాలు ఎదిగిన వ్యక్తి రామోజీరావు నిజంగా ధన్యజీవి. ఎందుకంటే ఒక అక్షరానికి ఉన్న విలువను, ప్రాముఖ్యత అని ప్రపంచానికి తెలియజేశాడు. ప్రజల్లో తలలో నాలుకైన ఈనాడు పేపర్ను కానీ ETVని కానీ మేము మరవలేము. సూర్య చంద్రుడు ఉన్నన్ని రోజులు ఈ రామోజీరావు గారు తెలుగువారి గుండెల్లో పదిలంగా ఉంటాడని నా ప్రగాఢ విశ్వాసం.